మెట్లు అనేవి యాంటీ క్లాక్ వైజ్ ఉండాలా లేదంటే క్లాక్ వైజ్ ఉండాలా అనేది కండిషన్ అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది. మనం డోర్ ఇక్కడ పెట్టాం ఎగ్జాంపుల్ పైన, ఓకేనా? మీరు యాంటీ క్లాక్ వైజ్లో పైకి ఎక్కి మళ్ళీ టర్న్ అయ్యి పైకి వచ్చిన తర్వాత లోపలికి క్లాక్ వైజే వెళ్తారు. కాబట్టి ఈ మెట్లతో మనకి ఇబ్బందే లేదు. ఒకటి మైనస్ ఉన్నా ఇంకోటి ప్లస్కే వెళ్తున్నాం మనం, కాబట్టి అసలు ఇష్యూ లేదు. ఒకవేళ ఇప్పుడు ఇది ఉత్తరం ఫేసింగ్ కాబట్టి ఇది మనం వాయువ్యంలో పెట్టాం కాబట్టి ఇది ఓకే. కానీ ఒకవేళ ఇది తూర్పు ఫేసింగ్ అనుకోండి, తూర్పు ఫేసింగ్ ఉన్నప్పుడు ఈశాన్యంలో మెట్లు పెట్టాలి, రూల్ పెట్టాలి.
ఓకే.
మనకు ఒక భయం ఏం క్రియేట్ చేసిందంటే ఈశాన్యంలో పెడితే ఆ బరువులు అయిపోతాయి, ఆ కుమారుడు మరణిస్తాడు, మొత్తం ఈశాన్యం సర్వనాశనం చేస్తుంది అనేది పట్టుకొచ్చిండ్రు.
బరువులు.
కానీ పురాతన గృహాలలో, రాజ మహారాజులు ఉన్న నివాసాలలో, లేదంటే ఒక 40-50 సంవత్సరాల ముందు కట్టిన ఏ ఇల్లు అయినా 100% ఈశాన్యంలోనే మెట్లు ఉంటాయి. బట్ అది కూడా యాంటీ క్లాక్ వైజ్ ఇలా ఎక్కడానికి ఉంటుంది. మీరు పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళండి, ఏ దేవాలయం తూర్పు ఫేసింగ్ ఉంటుంది కదా, దానికి ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్ ఇటువైపు, ఇటువైపు క్లాక్ వైజ్ ఉంటుంది, ఇలా టర్న్ అవుతుంది కదా. కానీ మనం ఎప్పుడు అబ్జర్వ్ చేయం. మీరు పెద్ద పెద్ద దేవాలయాలు వెళ్ళినప్పుడు ఇట్లా మెట్లు ఉంటాయి, అబ్జర్వ్ చేయం. సో ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే ఇటువైపు నుంచి ఎక్కినప్పుడు ఇది క్లాక్ వైజ్ తీసుకొని ఒకటి నెగిటివ్గా లోపలికి వెళ్తాం. సో ఇదైతే డైరెక్ట్ నెగిటివ్కి ఎక్కినా మళ్ళీ పాజిటివ్కి లోపలికి వెళ్తాం. కాబట్టి ఫేసింగ్కి కుడివైపు ఉండాలి, అది ఏ ఫేసింగ్ అన్నా కానీ. ఇది తూర్పు అనుకోండి ఈశాన్యం, ఉత్తరం అనుకోండి వాయువ్యం, పడమర అనుకోండి నైరుతి, దక్షిణం అనుకోండి ఆగ్నేయంలో ఉండాలి. ఇది లెక్క.